రాష్ట్రంలో నేడు కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి జ్యోతికిరణ్ అడిగి తెలుసుకుందాం. జ్యోతికిరణ్, చెప్పండి, వాతావరణ శాఖ ఏ ఏ జిల్లాలకు హెచ్చరికలు జారీ చేసింది?
నయోమి, దక్షిణ ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారిందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఈ తీవ్ర అల్పపీడనం రాగల 12 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని కూడా తెలిపింది. ఈ తీవ్ర అల్పపీడనం ప్రభావంతో రాగల 3 రోజుల పాటు రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా వెల్లడించింది. ఈ రోజు ఏదైతే అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కూడా కురుస్తాయని కూడా తెలిపింది. ప్రధానంగా ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలో అతి నుంచి అత్యంత భారీ వర్షాలు పడతాయని కూడా తెలిపింది. ఈ జిల్లాలకు ఇప్పటికే రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. అంతేకాకుండా కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, వరంగల్, హనుమకొండ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా తెలిపింది. ఈ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలను కూడా జారీ చేసింది. అంతేకాకుండా హైదరాబాద్ లోనూ భారీ వర్షం కురిసే అవకాశాలు ఉన్నట్లయితే ఆ వాతావరణ శాఖ కాసేపటి క్రితం ప్రకటించింది. అయితే ఇప్పటికే నగరంలో ఆకాశం కూడా మేఘావృతమైంది. తెల్లవారుజాము నుంచే పలు చోట్ల ఆకాశం మేఘావృతమైంది. ఇప్పటి వరకు సూర్యుని కూడా చూసిన పరిస్థితి లేదు. అయితే మొత్తంగానైతే రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే విస్తారంగా కురుస్తున్న పరిస్థితి. ఇంకా 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. ప్రభుత్వం కూడా పలు సహాయక చర్యలు కూడా నిమగ్నమైంది. ప్రజలు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా అన్ని రకాల ఏర్పాట్లను అయితే చేస్తున్న పరిస్థితి. మొత్తంగా అటు వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ప్రభుత్వంతో పాటు అటు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా సూచిస్తున్న పరిస్థితి. అయితే ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా వెల్లడించింది. ఈ రోజు అతి నుంచి అత్యంత భారీ వర్షాలు, రేపు ఎల్లుండి భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. నయోమి.
ధన్యవాదాలు జ్యోతికిరణ్.